Hello everyone, నేను మీ డాక్టర్ Prashob, surgical oncologist. మనకు అందరికీ తెలుసు, obesity అంటే లావుగా ఉన్న వాళ్ళకి చాలా రకాల క్యాన్సర్స్ వస్తున్నాయి. అంటే నా ఇప్పుడు దాకా చెప్పిన అన్ని వీడియోస్లో కూడా ఈ obesity అంటే కొవ్వు ఎక్కువ ఉండడం వలన cancer వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటుంది. సో దీనికి సైంటిఫిక్ రీజన్ ఏంటి? సో అది తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సైంటిఫిక్ రీజన్ ఏంటి అంటే, obesity లో ఎస్పెషల్లీ ఆడవాళ్ళలో మనకి కొన్ని హార్మోన్స్ చేంజ్ అయిపోతుంటాయి. రెగ్యులర్గా మనకి ఏవైతే అండాశయం ఉంటుందో అది మనకి ఈస్ట్రోజన్ ఒక హార్మోన్ రిలీజ్ చేస్తూ ఉంటుంది. సో ఇందులో ఈస్ట్రోన్, ఈస్ట్రాడయాల్ అని రెండు రకాలు ఉంటాయి. సో ఈ రెండు రకాలు మన ఒంటికి చాలా మంచిది. కానీ ఒంట్లో కొవ్వు శాతం పెరిగిపోతే మాత్రం మూడో రకమైన డేంజరస్ హార్మోన్ రిలీజ్ అవుతుంది, అదే ఈస్ట్రయాన్. ఈ ట్రయాన్ వల్లనే మనకి ఏమవుతుందంటే ఈ రొమ్ములో వచ్చే క్యాన్సర్స్ కానీ లేకపోతే గర్భసంచిలో వచ్చే క్యాన్సర్స్ శాతం చాలా ఎక్కువ పెరిగిపోతుంది. సో ఇది మెయిన్ రీజన్. సో రెండో రీజన్ ఏంటంటే ఎక్కువ కొవ్వు ఉండడం వల్ల మనకి ఏంటంటే colon cancer రిస్క్ కూడా ఎక్కువే ఉంటుంది. colon cancer రిస్క్ ఎందుకు ఎక్కువ ఉంటుందంటే వీళ్ళలో ఫిజికల్ యాక్టివిటీ ఉండదు, ప్లస్ తినే ఫుడ్లో చాలా high fat content food, especially red meats ఇవన్నీ ఉండడం వలన ఆ కోలాన్ ఏదైతే అబ్జార్బ్ చేసుకుంటుందో అది గట్టికి కరెక్ట్ కాదు. సో ఆ అబ్జార్బ్ చేసిన ఏదైతే హై ఫ్యాట్ కంటెంట్ ఉంటుందో అదే మనకి ఈ ఒంట్లో కొవ్వు రూపంలో ఏర్పడుతుంది. ఈ కొవ్వు మనకి ఎక్కడెక్కడ ఏర్పడుతుంది అంటే పొట్టలో మనకి పెద్ద పేగు పైన ఒక పొర ఉంటుంది, దాన్ని ఒమెంటం అంటాం అక్కడ. సో లివర్లో ఫ్యాట్ ఉంటే దాన్ని ఫ్యాటీ లివర్. అలాగే మన మజిల్స్ ఉంటాయి కదా, కండరాల్లో కూడా ఈ ఫ్యాట్ యొక్క కంటెంట్స్ డిపాజిట్ అవ్వడం వలన ఇవన్నీ ఏంటంటే ఏదో ఒక ఫ్యాట్ నుంచి వచ్చే క్యాన్సర్స్ని మనం లైపోమా, లైపోసార్కోమా అంటే బినైన్ ఎంటిటీని లైపోమా అంటాం, అదే క్యాన్సర్గా మారితే దాన్ని సార్కోమా అంటాం. సో ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ డిపాజిట్ అయిపోవడం వలన ఏదో ఒక చేంజెస్ వలన మనకి అది cancer కింద మారే అవకాశాలు చాలా ఉంటాయి. So scientific reason behind obesity ఏంటంటే main high fat content diet, అందులో ఆయిలీస్ కావచ్చు, తర్వాత ఎక్సర్సైజ్ తక్కువ చేయడం వలన కూడా obesity వస్తుంది. సో మెయిన్ ఈ డైట్ అండ్ దీన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. సో అందుకే ఈ ఫ్యాట్ కంటెంట్ ఉన్న వాళ్ళకి ఈ cancer రిస్క్ చాలా ఎక్కువగా ఉంటుంది. సైంటిఫిక్ రీజన్ ఈ ఫ్యాట్ obesity గురించి మీరు తెలుసుకున్నారు కదా, అంటే మనకి ఏదైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటున్నాయో అది ఎక్కువ ఫ్యాటీ డైట్ తినడం వలన, ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్లనే ఉంటుంది. సో డెఫినెట్లీ మీరు ఈ ఏదైతే ఫుడ్లో ఆయిల్ తగ్గించుకొని లెస్ ఫ్యాట్ డైట్ కానీ తీసుకుంటే, బ్యాలెన్స్ డైట్ తీసుకుంటే, అలాగే ఎక్సర్సైజ్ చేస్తే ఖచ్చితంగా ఈ obesity ని మనం కంట్రోల్ చేయొచ్చు. అలాగే ఈ cancer బారిన కూడా పడడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. ధన్యవాదాలు.